హాయ్ ఫ్రెండ్స్, హలో. చూడండి, ఈరోజు జగజ్జనని అమ్మవారికి ప్రొద్దుటూరు నుంచి చీర సార అనేది కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రొద్దుటూరు గ్రామం నుంచి నంద్యాల జిల్లాకు అమ్మవారు కదిలి వెళ్తూ ఉంది. ఈ విధంగా చీర సారలతో ఆ తల్లి కదిలి వస్తూ ఉంది ప్రొద్దుటూరు నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో చక్కగా అలంకరణ చేసినాము అమ్మవారిని అయితే ఈరోజు. చాలా బాగుంది చూడండి.
నీ ఆధార్ కార్డు, నీ భర్త ఒక ఆధార్ కార్డు చేసేది
ఎంతో చక్కగా అమ్మవారిని అలంకరణ చేసినాము.
చీర అది వద్దు, నాకు వేరేది అంది అంటే అట్లా అంది. వాళ్ళ చేతికి ఏది వస్తే అదే.
మనకు వచ్చినది తీసుకుంటారు.
అదే ఏ యా గుడి కాడ గుడికా ఇంత అని
ఆ ఇప్పుడు మేము ఇచ్చిన చీరలు అదే పడచ్చు మీకు. అది అదృష్టం,
తీసుకున్నాంలేనా?
సవాలు పడతారు కదా.
మీ అదృష్టం అమ్మవారి.
చూడండి, ఎంతో చక్కగా అమ్మవారికి అయితే అలంకరణ చేసినాం ఈరోజు మేము. చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా prodduturu Raja akkadevathala Pooja YouTube channel subscribe చేయవలసిందిగా కోరుచు ఉన్నాము.